నమస్తే అండి. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెండి తెరపై కంటే రాజకీయ తెరపైనే మహా అద్భుతంగా నటిస్తున్నారు అనేటటువంటి విమర్శలు ఇప్పుడు ఎదుర్కొంటున్నారు. ప్రశ్నించడానికే రాజకీయ పార్టీ పెట్టాను అన్నటువంటి ఆయన ఇప్పుడు ఆయనే ప్రశ్నలకు గురవుతుండడం ఒకంత ఆశ్చర్యమే. చెగువేరా ఆదర్శం అనే దగ్గర నుంచి కూడా అందుకు పూర్తి విరుద్ధ భావజాలం వైపు పయనించడం పవన్కే చెల్లింది అనుకుంటున్నారు. ఎక్కువగా కషాయ వస్త్రధారణలో కనిపిస్తుంటారు, సనాతన ధర్మం గురించి నీతులు చెబుతుంటారు. హిందూ మత ఉద్ధారకుడిగా తనను తాను ప్రమోట్ చేసుకోవటం ఆశ్చర్యం కలిగిస్తుంది. మనిషి మాత్రం కషాయ వస్త్రధారణలో కనిపిస్తుంటారు, సాధు పొంగోలను మించి సనాతనం పైన ఉపన్యాసాలు ఇస్తుంటారు. అయితే వేదిక మారినప్పుడల్లా ఆయన మాటల్లో మార్పు కనిపిస్తూ ఉంటుంది. సనాతన ధర్మం గురించి మాట్లాడినటువంటి పవన్ కళ్యాణే రాజకీయ వేదికలపైన మాత్రం కషాయితనం ప్రతిబింబించేలాగా రెచ్చగొట్టే కామెంట్స్ చేస్తుండడం విమర్శల పాలవుతుంది. ఇప్పుడు సనాతన ధర్మంలో కషాయ వస్త్రధారణకు ఎంతో విశిష్టత ఉంది. కషాయ వర్ణం అంటే అగ్నివర్ణము. కషాయ వస్త్రధారణ చేయడం అంటే భౌతిక సుఖాలను త్యజించడమే. కషాయాన్ని ప్రేమించడం అంటే శరీరాన్ని త్యాగం చేసి సత్య బలిపీఠానికి సమర్పించుకుని సమస్త ప్రాపంచిక వాంఛలను దగ్ధం చేశారని అర్థం. సమస్త ప్రాపంచిక వాసనలు, ప్రాపంచిక కోరికలు జ్ఞానాగ్ని జ్వాలల్లో దహించుకుపోయాయని అర్థం. సమస్త పశువాంఛలు, స్వార్థ వాసనలు అగ్నిలో ఆహుతి అయ్యాయనే సందేశాన్ని కషాయం చెబుతూ ఉంటుంది. మరి కషాయ వస్త్రధారణ చేసేవాళ్ళు ఎంతో విశిష్టగా ఉంటారు, నిష్టగా ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ వేషానికి ఆచరణకు పొంతన లేనే లేదు. తాజాగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పవన్ కామెంట్స్ వివాదాస్పదాన్ని ఇప్పుడు రేకెత్తిస్తున్నాయి. ఏడాదిలో ప్రజలకు చేసినటువంటి మంచి పనులు ఏంటో చెప్పడం మానేసి దాన్ని పక్కన పెట్టేసి ప్రత్యర్థులను అది ఇది ఇది చేసేస్తాం అది చేసేస్తాం అనేటటువంటి అవాకులు చవాకులు పేలడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? పవన్ ఏం ఏమన్నారో తెలిస్తే ఏంటనేది మనకు తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మెతక ప్రభుత్వం కాదు, గుర్తుపెట్టుకోండి. శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే సహించము. ప్రజల మధ్య భయోందోళనలు సృష్టించాలని అనుకుంటే చూస్తూ ఊరుకోము, తొక్కి నారతీస్తాము, కాలుకు కాలు మక్కికి మక్కి తీసి మూలన కూర్చోపెడతాము అని పవన్ నోరు పారేసుకున్నటువంటి తీరు ఏమనుకోవాలి? శాంతి భద్రతలకు ఎవరైనా భంగం కలిగిస్తే ఊరుకోబోము అనేటటువంటి విధంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి తన చేతిలో అధికారం ఉంది.
అధికారం ఉంది కదా, మరి ఆ విషయాన్ని పవన్ మళ్ళీ మరిచిపోయి రౌడీలా మాట్లాడడం భావ్యమా అని అనుకుంటున్నారు ఇప్పుడు. ఇదేనా సనాతన ధర్మం నేర్పినటువంటి సంస్కారము అనే ప్రశ్న ఎదురవుతుంది. ఇలా పవన్ కళ్యాణ్ నోరు పారేసుకోవటం ఇదే మొదటిసారి కాదు. గతంలో ఇంతకంటే దారుణంగా ఆయన మాట్లాడడాన్ని తెలుగు సమాజం చూసింది కూడా. నా కొడకల్లారా అంటూ ప్రత్యర్థులపైన చెప్పు తీసుకోవటం ఇంకా తెలుగు సమాజానికి కళ్ళకు కట్టినట్లే ఉంది ఆ దృశ్యం. చేతిలో అధికారం పెట్టుకొని రౌడీ భాష ఏంటో ఆయనకే మరి తెలియాలి. ఎవరు ఎవరిని భయపెట్టాలని అనుకుంటున్నారో పవన్ మాటలు విన్నవాళ్ళు సులువుగానే అర్థం చేసుకోగలుగుతారు. కాకపోతే అధికారంలో ఉండటంతో ఏం మాట్లాడినా జేజేలు కొడతారు. మౌనాన్ని అంగీకారం అనుకుంటే అంతకు మించినటువంటి అజ్ఞానము మరొకటి ఉండదు అనుకుంటున్నటువంటి విషయం. నమస్తే.